నవజనార్దన క్షేత్రాలైన నాలుగవదైన శ్రీ జనార్దన స్వామి టెంపుల్లో ఉన్నాము. ఇది Aalamuru గ్రామంలో ఉంది. మొదట వచ్చేసి ధవళగిరిలోని ధవళేశ్వరంలోని క్షేత్రము, రెండవది మన Madiki గ్రామంలో ఉంది, మూడవది వచ్చి Jonnada గ్రామంలో ఉంది, ఇది నాలుగవది Aalamuru గ్రామం అన్నమాట. నవజనార్దన క్షేత్రాల్లో ఇది నాలుగవది. రాజమండ్రికి సుమారు పాతిక కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయ యొక్క స్థల పురాణాన్ని అర్చకుల మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
అంబరం రుచరణభూషణభూషితాంగం శ్రీభూసమేతమరవిందదళాయతాక్షం జయే జనార్దన హరిం సురబృందవన్యం. ఈ కలియుగంలో భగవంతుడు సాక్షాత్తు మనకు అర్చా స్వరూపంలో శ్రీ మహావిష్ణువు దర్శనం ఇవ్వడం జరిగింది. నారద మహర్షి స్వామివారిని అడిగాడు, భూలోకంలో జనులందరూ కూడా చాలా ఈతి బాధలు అనుభవిస్తూ ఉన్నారు, కాబట్టి దీనికి తరుణోపాయం చెప్పబోయా స్వామి అని చెప్పి ఆ యొక్క శ్రీహరిని శ్రీ మహావిష్ణువుని అడుగుగా మహావిష్ణువు లోకక్షేమమై అడిగావు కాబట్టి నీకు ఒక ఉపాయం తెలియజేస్తున్నాను. అది ఏమిటనగా, పరివాహక ప్రాంతంలో తొమ్మిది చోట్ల కూడా తొమ్మిది గ్రామాల్లో వాయు వాయువ్య దిశ నుండి దక్షిణ దిశకు నా యొక్క స్వామివారి యొక్క అనుజ్ఞతో నారద మహర్షి ద్వాపరయుగాంతంలో ఈ యొక్క నవజనార్దనుని Dhavaleswaram నుండి Kotipalli వరకు కూడా నదీ పరివాహక ప్రాంతంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ Aalamuru నాలుగవ ఆలయం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత జన్మరాశి నుండి కానీ జన్మ లగ్నం నుండి కానీ నాలుగవ స్థానం అయినటువంటి చతుర్థ స్థానం విద్యాస్థానం. ఈ విద్యాస్థానంలో విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి స్థానం ఇది. ఎందువల్లంటే జాతకరీత్యా ఏదైనా చదువు విషయంలో వెనుకబడి ఉన్నట్లయితే వాళ్ళు ఈ యొక్క ఆలయాన్ని సందర్శన చేసుకుని స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పొందినట్లయితే విద్యలో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఉన్నత స్థానాలు చేరుతారని చెప్పి ప్రత్యేక. ధనుర్మాసోత్సవములు, మాఘమాసంలో వారం రోజులు బ్రహ్మోత్సవములు, దసరా ఉత్సవములు, కృష్ణాష్టమి ఉత్సవములు, ప్రతి పర్వదినంలో కూడా విశేషమైనటువంటి కైంకర్యాలు వైఖానస భగవత్శాస్త్ర ప్రకారంగా నిర్వర్తించబడుతూ ఉన్నాయి. సమస్తమైనటువంటి జనులందరూ కూడా జనార్దన స్వామి వారిని దర్శించుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పొంది సుఖశాంతులతో ఉంటారని చెప్పి కోరుకుంటున్నాం. స్వస్తి.